Friends, welcome to my channel. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ ప్రెస్ చేయండి, వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. ఫ్రెండ్స్, పెంచిన ఆసరా పెన్షన్లు ఏ తేదీ నుంచి ఇస్తారనేది సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ఒక కీలక ప్రకటన అయితే విడుదల చేశారు. ఇక వివరాలు అన్ని వీడియోల ద్వారా తెలుసుకుందాం. ముందుగా వీడియో చూస్తున్న వారు వీడియోను లైక్ చేయండి, బంధువులకు స్నేహితులకు షేర్ చేయండి. కొత్తగా ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వివరాల్లో కనుక వెళ్ళినట్లయితే మన తెలంగాణలో ఎన్నికల కోడ్ అమలులో ఉన్నా కూడా ఇచ్చే పథకాల గురించి, కొత్తగా ఇవ్వబోయే పథకాల గురించి అయితే మీటింగులో మన సీఎం రేవంత్ రెడ్డి గారు ప్రకటిస్తూ వస్తూనే ఉన్నారు. ఇక గల్ఫ్ దేశాలు ఏవైతే ఉన్నారో దానికి సంబంధించి కూడా ఒక బోర్డు అనేది ప్రకటించడం జరిగింది. ఇప్పుడు మరి పెంచిన ఆసరా పెన్షన్లు ఎప్పుడు ఇస్తారా అనే ప్రశ్న అయితే చాలా మందిలో ఉంది. 2500 రూపాయలు మహిళలకు సంబంధించి కూడా దానికి కూడా చాలామంది ఎదురు చూస్తున్నారు. అటువంటి వారందరికీ కూడా సీఎం రేవంత్ రెడ్డి గారు ఒక కీలక ప్రకటన అయితే విడుదల చేశారు. ఇప్పుడు తెలంగాణలో ఎన్నికల కోడ్ అమలులో ఉంది కాబట్టి ఎన్నికల కోడ్ అమలులో ఉన్నప్పుడు కొత్త పథకాలు ఏవి విడుదల చేయడానికి వీలు లేదు. పాత పథకాలు ఏవైతే ఉన్నాయో ఆ పథకాలను విడుదల చేస్తున్నామని చెప్పడం జరిగింది. ఇక పెన్షన్కు చూసుకుంటే పెన్షన్కు పెంచి పెన్షన్ ఇస్తామని చెప్పడం జరిగింది. కానీ ఇప్పుడు ఎలక్షన్ల కోడ్ అమలులో ఉంది కాబట్టి పెంచిన పెన్షన్ అయితే ఇవ్వడం జరగదు. దాన్ని తర్వాత మేలో కానీ లేదా జూన్లో ఎలక్షన్లు ఫలితాలు విడుదల అయ్యాక కానీ అప్పుడైతే పెంచిన పెన్షన్లు అయితే వికలాంగులకు 6016, వృద్ధులు వితంతులకు వాళ్ళకి 4016 అయితే ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఈ నెల 25 తారీఖు నుంచి అయితే పాత పెన్షన్ పద్ధతిలోనే వృద్ధులు వితంతువులకు వారికి 2016, వికలాంగులకు 3016 ఇవ్వడం జరుగుతుంది. ఇక ఎవరైతే సదరన్ సర్టిఫికేట్ అప్లై చేసుకోవాలనుకుంటున్నారో వారు అప్లై చేసుకోవాలని, సదరన్ సర్టిఫికేట్ అప్లై చేసుకొని వారికి సదరన్ సర్టిఫికేట్ రాగానే వారికి పెన్షన్ అయితే ఇవ్వడం జరుగుతుంది. అలాగే ప్రజాపాలనలో ఎవరైతే అప్లై చేసుకున్నారో వారందరికీ కూడా వచ్చే నెల నుంచి అయితే పెన్షన్లు ఇవ్వడం జరుగుతుంది అని చెప్పడం జరిగింది. ఇదే ఫ్రెండ్స్, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆసరా పెన్షన్ లబ్ధిదారులకు సంబంధించిన వీడియో.